హాయ్, హలో, నమస్తే అండి. ఈ సమ్మర్ వచ్చిందంటే మనకి ఈరోజు కూల్ కూల్గా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది కదండి. అందుకనే నేను సబ్జాలతో సుగంధి వేసి నిమ్మరసం వేసుకుని ఒక డ్రింక్ రెడీ చేసుకుందాం. ముందుగా రెండు మూడు చెంచాలు సబ్జాలు వేసుకుందాం. ఆ తర్వాత స్వీట్కి సరిపోయినంత సుగంధి వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకుందాం. ఆ తర్వాత వాటర్ పోసుకుందాము కూల్ కూల్గా. అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక్కసారి స్పూన్తో తిప్పుకుని తాగితే సూపర్గా ఉంటుంది కదండి ఈ డ్రింకు. మనసుకి హాయిగా, పొట్టకి చల్లగా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.